వారంతా ఒకే గూటి కింద చదువుకున్నవారు. ప్రాంతాలు వేరైనా భాషలు వేరైనా చదువులమ్మ చెట్టు నీడలో ఒక దగ్గరకు చేరారు. ప్రభుత్వ విద్యా సంస్థ అనగానే ప్రమాణాలు సరిగా ఉండవు, సౌకర్యాలు తక్కువ అనే నానుడి ఉండేది. దాన్ని పటాపంచలు చేస్తూ అక్కడ చదువుకున్న వారంతా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నతోద్యోగాల్లో విధులు నిర్వహిస్తున్నారు. వీరిలో పలువురు ఐఏఎస్, ఐపీఎస్లు కూడా ఉన్నారు. వృత్తిరీత్యా భిన్న ప్రాంతాల్లో ఉన్నవారు హైదరాబాద్లో జరిగిన దక్షిణాది రాష్ట్రాల నవోదయ అల్యూమ్ని సమావేశంలో పాత స్నేహితులను కలిసి అప్పటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. దాదాపు ఐదు వేల మంది పాల్గొన్న ఈ సమావేశంలో తమకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను సన్మానించారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పలు వినోదభరిత కార్యక్రమాల్లో పాల్గొని స్నేహితులతో తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. వివిధ రంగాల్లో స్థిరపడ్డ వారంతా తమ రంగంలోని అనుభవాలను ప్రస్తుత విద్యార్థులకు చెప్పి వారిలో స్ఫూర్తిని నింపారు. ఎంత ఎదిగినా ఇప్పటికీ చిన్నపిల్లల్లాగే కనిపిస్తున్నారని, ప్రేమ ఆప్యాయత వారిపై ఎల్లప్పుడూ ఇలాగే ఉంటుందని రంగారెడ్డి డీసీ అన్నారు.
నాలుగు వేల ఐదు వందల మంది ఇందులో పార్టిసిపేట్ చేసేట్టు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వీళ్ళు మేము ఒక ఐదు ఏరియాస్ని ఎంపిక చేసుకొని, ఆ ఐదు ఏరియాస్ ఏంటంటే నవోదయ విద్యాలయంలో జరిగేటువంటి సెలక్షన్ టెస్ట్కి ఎక్కువ మంది పిల్లల్ని ప్రోత్సహించడం, ఒక్కొక్క అల్యూమిని ఒక్క స్టూడెంట్ని అడాప్ట్ చేసుకోవడం, వాళ్ళని ప్రిపేర్ చేయించడం. రెండోది వచ్చి ఏంటంటే physical health and mental well బీయింగ్లో వీళ్ళు మేజర్గా వీళ్ళు కంట్రిబ్యూట్ చేసి పిల్లలందరికీ కూడా హెల్తీగా ఉండడం, స్టాఫ్ కూడా అదే ఫెసిలిటీస్ని ఎక్స్టెండ్ చేయడం ఒకటి. మూడవది academic support and career counselling అనేది ఒకటి. తర్వాత నాలుగోది సెన్సిటైజేషన్ టువర్డ్స్ ఎన్వైరన్మెంట్. ఇదే మోడల్ని అన్ని జేఎన్వీస్లో ఒకే రకంగా ఇంప్లిమెంట్ చేయడానికి ఈ రీజనల్ అల్యూమిని మీట్ని మేము డిజైన్ చేసాం.
మా స్టూడెంట్స్ అందరం కూడా ఇక్కడ మీట్ అయ్యాము. We had it's really I'm humble to be here and that too as a guest here. And ఈ స్కూల్ మాకు ఏమి ఇచ్చింది అన్నది ఒక చిన్న మాటలో చెప్పలేము. Whatever we are today, it is just because of the school and because of the grooming of what we got from the teachers. Teachers మమ్మల్ని అంత బాగా పెంచిండ్రు. And whatever it is there, like all this government ఫండ్తో వచ్చినాం కాబట్టి మేమందరం we we wanted to do that service to the back to the people.
Navodaya అనేది ఒక స్కూల్ మాత్రమే కాదు, ఎన్నో మెమరీస్ ఇచ్చింది మాకు మేము డెవలప్ అవటానికి. ఇక్కడ ఇంతమంది ఉన్నారంటేనే డిఫరెంట్ రీజన్స్ నుంచి, కేరళ, పాండిచేరి, కర్ణాటక, AP, Telangana నుంచి అందరూ స్టూడెంట్స్ వచ్చిన్నారు. So I think Navodaya played a very big part in molding us into the persons we are today.
ఈ ఈ మీట్ అనేది చాలా హ్యాపీగా ఉంది. చాలా నేర్చుకున్నామండి. ఇండి ఇండివిజువాలిటీ నేర్చుకున్నాము, రెస్పాన్సిబిలిటీ నేర్చుకున్నాము. ఒక నవోదయ స్టూడెంట్ని సముద్రంలో పడేసినా బయటికి రాగలడు, అంత కాన్ఫిడెన్స్ ఇచ్చింది నవోదయ. అంటే బాండింగ్ అలా ఉంటుంది. ఏ గ్రూప్ అయినా, అంటే ఇప్పుడు సిక్స్త్లో జాయిన్ అయిన వాళ్ళైనా ఫస్ట్ బ్యాచ్ వాళ్ళని అక్క అన్న అనే అంటారు. ఇది మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఆంటీ అంకుల్ లేదు ఇక్కడ.